Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే నేను బాగుంటాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చి నేను కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. ఇంకా పండగలు వస్తూ ఉంటాయి కదా, ఒకటి తర్వాత ఒకటి. August నుంచి ఇంకా పండగలన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా కొత్త శారీస్ తీసుకోవాలి కంపల్సరిగా. సో నా శారీస్ ఎలా ఉన్నాయో చూడండి. ఇంకా నేను ఎంత రేటు కొనుక్కున్నానో, ఎక్కడ కొనుక్కున్నానో అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను కొనుక్కున్న శారీస్ అయితే ఐదు శారీస్ అయితే కొనుక్కున్నానండి. ప్రజెంట్కి అయితే టూ శారీస్ అయితే చూపిస్తాను ఇప్పటికి. ఇంకా మూడు వచ్చి టైలర్ దగ్గరికి అయితే ఇచ్చినాను బ్లౌజ్ కుట్టమనేసి. మళ్ళీ ఇవ్వచ్చు కదా, ఇప్పుడే ఎందుకు ఇచ్చినారు అంటే, మళ్ళీ ఇస్తే కొంచెం లేట్ అవుతుంది కదా, ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర కుట్టడానికి. అందుకనేసి నేను ముందుగానే ఇచ్చినాను. ఎటైతే అట్లా కానీలని మూడు చీరలు అయితే ఇచ్చినాను కుట్టమని చెప్పేసి. ఇంకా రెండు చీరలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఆ చీరలు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అవి కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్కి అయితే ఈ రెండు శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను, సో చూసేయండి. ముందుగా అయితే ఈ శారీ చూద్దాము ఎలా ఉందో చూడండి. గోల్డ్ పింక్ రెండు కలిపి బార్డర్ అయితే వచ్చింది. గోల్డ్ పింక్ బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి దీనికి. లైట్ వెయిట్ చీర, ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు. సో దీన్ని వాష్ చేయడం ఎట్లా అంటే, ఒకసారి అట్లా కొద్దిగా షాంపూ వేసి అట్లా అనేసి తీసేయాలి బయటికి. ఎక్కువసేపు సోప్ వేసి ఉతకడము అలా అయితే చేయొద్దు. సో చూడండి, కొంగు అయితే ఇలా వచ్చింది. ఇది కొంగు, పింక్ కలర్ వచ్చింది కొంగు. బాగుందండి కాంబినేషన్ చీర చూడండి, బ్లూ అండ్ పింక్ కలర్. అందరికీ ఇష్టమే ఈ కలర్ అయితే. కొంచెం పలసగా ఉంది శారీ అయితే. సో అయినా ఓకే, పర్వాలేదు. మనం మ్యారేజ్కు నైట్లో ఫంక్షన్స్కి వెళ్తాం కదా, అలాంటప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. నైట్లో ఏం కనిపించదు కదా. సో ఇట్లా పలుసుగా ఉండే చీరలన్నీ మనము నైట్ ఫంక్షన్స్ ఉంటాయి కదా ఏవైనా, అలాంటి ఫంక్షన్స్కే కట్టుకోవాలండి. అప్పుడైతే ఏం కనిపించదు కదా, అవునా కాదా చెప్పండి మీరే. ఇది శారీ మొత్తం. ఇంకా ఈ శారీలో బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ వచ్చింది, ఇంకా వచ్చి బ్యాక్ నెక్ వచ్చింది. ఇదే అండి చూడండి. ఇది ఇది ఫ్రంట్కి, ఇది వచ్చి ఫ్రంట్కి, ఇది ఇంక ఇది వచ్చి బ్యాక్.
చూడండి, ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ల అయితే నెక్ వచ్చింది. బాగుందండి నిజంగానే. ఇవి వచ్చి హ్యాండ్స్, టూ హ్యాండ్స్కు రెండు వైపులా డిజైన్ అయితే వచ్చింది. చూసారు కదా బ్లౌజ్ ఎలా ఉందో, చాలా బాగుంది. ఇంకొక శారీ, ఇది సూపర్గా ఉందండి నిజంగా. కాంబినేషన్ అయితే నాకు మెరూను గ్రీన్ ఈ రెండు కలర్లు చాలా బాగుంటుంది మనకు శారీ కట్టుకున్నా కూడా. కుచ్చులు కూడా వచ్చినాయండి, రెడీమేడ్ కుచ్చులు. చూడండి, కుచ్చులు కూడా వచ్చినాయి. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కొంగు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మధ్య మధ్యలో గోల్డ్ కలర్ ఫ్లవర్ వచ్చింది, దానిపైన కొంచెము సిల్వర్ కలరు కోటింగ్ అయితే ఇచ్చినారు. చూడండి, బాగుంది శారీ. శారీ మొత్తం ఇలా ఉంది. దీని బ్లౌజు, ఈ శారీ బ్లౌజు టైలర్ దగ్గర ఉందండి, కుట్టడానికి అయితే ఇచ్చినాను. మెరూను, గోల్డ్, సిల్వర్ ఈ మూడు కలర్లు కలిపి బార్డర్ అయితే వచ్చింది. చూడండి, చాలా బాగుందండి శారీ నిజంగానే. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ప్రతి శుక్రవారము మనము మంచిగా చీర కట్టుకొని బాగా అలంకరించుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అందుకని చూడండి, కట్టుకుంటే కూడా చాలా బాగుంది. ప్లెయిన్ అండి, మెరూన్ ప్లెయిన్ జాకెట్ అయితే వచ్చింది ఈ శారీలోకి. ఇంకా ఈ శారీ రేట్ వచ్చి రెండు వేలు అయితే చెప్పినారు, టూ థౌజండ్ అయితే పడింది. ఇంకా మనకేం తెలిసిన వాళ్ళు కాదు, కానీ కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే ఇంకా ఎయిటీన్ హండ్రెడ్కి అయితే ఇచ్చినారు. ఫ్యాన్సీ మోడల్ ఇది, పట్టు చీర టైపే ఫ్యాన్సీ మోడలు, బాగుంది. లైట్ వెయిట్, ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు, ముసలి వాళ్ళైనా పిల్లవాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా కట్టుకోవచ్చు. కుచ్చులు కూడా వచ్చినాయి చూడండి.
ఇవన్నీ శారీస్ నేను ప్రొద్దుటూరులోనే కొనుక్కున్నానండి. ప్రొద్దుటూరులో చీరలు అంటేనే ఫేమస్ కదా, సో ప్రొద్దుటూరులోనే కొనుక్కున్నా. ఈ శారీ రేటు చెప్పలేదు కదా, ఈ శారీ రేటు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. సిక్స్ హండ్రెడ్ అండి ఈ శారీ రేటు. చాలా బాగుంది నిజంగానే, రేటు తక్కువ, శారీ మాత్రం సూపర్, చాలా బాగుంది. కింద కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, పైన కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. పైన వచ్చిన బార్డర్కి అయితే ఈ శారీకి గోల్డ్ బ్లూ రెండు కలిపి వచ్చినాయి చూడండి. పైన బార్డర్కి గోల్డ్ బ్లూ కలర్ రెండు కలిపి వచ్చినాయి. కింద బార్డర్కి అయితే పింకు గోల్డ్ రెండు కలిపి వచ్చినాయి. చాలా బాగున్నాయి శారీస్. ఇవే అండి శారీస్. మీకు గనక నచ్చితే ఈ శారీస్ చూసి లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇంకా మూడు శారీస్ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అయినా వాళ్ళు వన్ వీక్ టూ వీక్స్ అట్లా పడుతుంది కుట్టడానికి అన్నారు. ఇప్పటికిప్పుడే మళ్ళీ తీసుకొచ్చి మీకు చూపించాలనేసి తీసుకొచ్చిన అనుకోండి, వాళ్ళు ఇవ్వరు. సో వాళ్ళు ఏంది తలకాయ నొప్పి అనుకుంటారు కదా, కాబట్టి అందుకే అండి తీసుకురాలేదు. ఓకేనా? మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చాలా అవసరము. దూరం నుంచి చూపిస్తే సరిగ్గా కనిపించదేమో అని దగ్గర నుంచి అయితే చూపిస్తా అన్నాను. చూడండి శారీ మొత్తం క్లారిటీగా. ఇది కొంగండి, మెరూన్ బార్డరు చూడండి, మెరూన్ ఇంకా వచ్చి దీంట్లో గోల్డ్ సిల్వర్ ఇన్ని కలిసినాయి బార్డర్కి. ఎంత శారీ. ఇంకొక చీర చూపిస్తాను, ఎందుకంటే దగ్గరగా చూపిస్తే బాగా అనిపిస్తుంది అనేసి చూపిస్తున్నా. ఇది వచ్చి ఇంకో చీర, బ్లూ ఇంకా పింకు గోల్డ్ కాంబినేషన్లో. చీర మొత్తం ఇలా ఉంటుంది.
ఇది నెక్, ఇది ఫ్రంట్ నెక్, అది బ్యాక్ నెక్, ఇవి హ్యాండ్స్, టూ హ్యాండ్స్.